Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Eroje mangalavaram, అలానే మకర సంక్రాంతి కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి pettandi. Ika సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు మీకు ఖచ్చితంగా ఈరోజు నుండి. ఓం శ్రీ సాయి వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ని మనం సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. అందుకే పూర్వకాలం నుండి ఇప్పటి వరకు కూడా ఏ చిన్న పండగ ఉన్నా, ఇంట్లో ఏదైనా నోములు ఉన్నా, వ్రతాలు ఉన్నా గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా చేసుకొని వంటలను ప్రారంభిస్తూ ఉంటాము. అలా gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. గ్యాస్ స్టవ్ని ఎవరైతే ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుతారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు సంక్రాంతి. సంక్రాంతి అంటేనే ఎంతో పవిత్రమైనది. ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునే పండగ సంక్రాంతి. సంక్రాంతి అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ కూడా కలిసి జరుపుకునే పండగ. ఈ పండగని మూడు రోజుల పాటు జరుపుకుంటూ ఉంటాము. అంటే సంక్రాంతి, కనుమ, భోగి ఇలా మూడు రోజులు కూడా ఈ పండగను జరుపుకుంటూ ఉంటాము. సంక్రాంతి రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు సంవత్సరమంతా కూడా మనపైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక ఈరోజు మంగళవారం, సంక్రాంతి మంగళవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. లక్ష్మీదేవి ఈరోజు తప్పకుండా రాత్రి సమయంలో భూలోకానికి వస్తుంది. కనుక ఆ సమయంలో ఎవరైతే కొన్ని నియమాలను పాటించి gas stov kindha ఇది పెడతారో వారి సంపద పెరుగుతుంది. పూర్వకాలంలో gas stov కంటే ఎక్కువగా కట్టెల పొయ్యిలు ఉండేవి. అలానే పూర్వకాలంలో లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉండేవారు ఉండేవారిమి. అంటే సకల దేవతలను పూజిస్తాము, కానీ లక్ష్మీదేవిని రాత్రి సమయంలోనే పూజిస్తాము. అందుకే రాత్రి సమయంలోనే మనం ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. అది కూడా రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయాలి. రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సమస్త పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటే మనకు డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బుపరమైనటువంటి సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు, మనం జీవితంలో ఎదుర్కొనేటటువంటి ఏవైనా సమస్యలు అయినా తొలగిపోతాయి. ఇక సంక్రాంతి అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో విశేషతతో కూడుకొని ఉంటుంది. కనుక సంక్రాంతి రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. సంక్రాంతి అత్యంత పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా మనం భారతదేశంలోనే గొప్పగా జరుపుకునే పండగ. సంక్రాంతి పండగ రోజున లక్ష్మీదేవిని ఆహ్వానించడం కోసం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెడుతూ ఉంటాము. లక్ష్మీదేవికి రంగురంగుల అందమైన పెద్ద ముగ్గులు అంటే చాలా ఇష్టం. లక్ష్మీప్రదమైనటువంటివి ముగ్గులు కనుక ఈ ముగ్గులను సంక్రాంతి రోజున తప్పకుండా వేస్తూ ఉంటాము. అందులోనూ రంగురంగుల ముగ్గులు వేస్తూ ఉంటాము. అంటే రంగురంగుల ముగ్గులు వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే ఆ ముగ్గుల్లో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెడుతూ ఉంటాము. ఇలా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు అనేవి మన చుట్టూ ఉండే నెగిటివిటీని లాగేసుకుంటాయి. కనుక ఇలా ముగ్గులు గొబ్బెమ్మలు ఎంతో పవిత్రమైనటువంటివి. వాటిని మనం అంటే చెడుని తొలగించి మంచిని ఆకర్షిస్తూ ఉంటుంది. కనుక ఈ సంక్రాంతి రోజున మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అని ఇవన్నీ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది పెడితే చాలు, లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా ఉండే సమస్యలు అయినా, అలానే కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా, ఇంకా సకల దోషాలు అయినా దరిద్రాలు అయినా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది పెట్టండి. ముఖ్యంగా ఇది పెట్టే ముందు కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే, రాత్రి సమయంలో పనులన్నీ పూర్తి చేసుకున్న తరువాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చేయాలి.
అలానే ఈ పరిహారాన్ని చేసేదానికన్నా ముందు గుమ్మానికి ఎడమ వైపున తమలపాకు పైన ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. వెలుగుతున్న దీపంలో కొద్దిగా పచ్చ కర్పూరం వేయాలి. ఇలా చేయటం వల్ల మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అనుకున్నా, జీవితంలో ముందుకు సాగిపోవాలి అనుకున్నా, దరిద్రాలు తొలగిపోవాలి అనుకున్నా రహస్యంగా చేయాలి పరిహారాలు. అప్పుడే మనకు మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే రహస్యంగా మనం పరిహారాలు చేయటం వల్ల ఆ పరిహారానికి ఎక్కువ ఫలితం వస్తుంది. మనం రహస్యంగా పరిహారాన్ని చేయకపోవటం వల్ల మనకు పరిహారానికి తగినటువంటి ఫలితం అనేది ఉండదు. కనుక రహస్యంగానే మనం కొన్ని పరిహారాలను చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నా, లేదా మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారాలి అన్నా ఖచ్చితంగా మనం రహస్యంగా పరిహారాలు చేయాలి. దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహాన్ని పొందాలి అంటే తప్పకుండా మనం కొన్ని నియమాలను పాటించాలి. అంటే మనం సంధ్యా సమయంలో గుమ్మానికి ఎడమవైపున దీపం వెలిగించాలి. దానితో పాటు ఉత్తర దిక్కు లక్ష్మీప్రదమైనటువంటిది. ఉత్తర దిక్కున దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. అంతేకాదు, ఈ ఉత్తర దిక్కున ఉప్పు దీపం వెలిగించాలి. ఉప్పు దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించటం వల్ల దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. కనుక ఈరోజు ఉప్పు దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగిస్తే అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది పెట్టే ముందు gas stov చాలా పరిశుభ్రంగా ఉండాలి. అంతేకాదు, gas stov దగ్గర పాల మరకలు ఇంకా జిడ్డు ఇలాంటివి ఉండకూడదు. gas stov దగ్గర వాడేటటువంటి మసిగుడ్డను తప్పకుండా శుభ్రం చేయాలి. ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అంతేకాదు, gas stov వెనకాల ఉండే గోడని కూడా చాలా శుభ్రంగా కడగాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. కానీ ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ నియమాలు పాటిస్తే మాత్రమే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే మనకు ఎప్పుడైనా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఎప్పుడు ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. ముఖ్యంగా లక్ష్మీప్రదంగా భావించబడే gas stov ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఇలాంటి నియమాలను పాటించి gas stov kindha ఇది పెట్టండి. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేటుని తీసుకోండి. ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సమస్త పాపాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
ఇక మన జీవితంలో ఏదైతే కష్టం తొలగిపోవాలి అనుకుంటున్నామో ఆ కష్టం పూర్తిగా తొలగిపోతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు అనేది వస్తుంది. ప్రతి మనిషికి ఈ రోజుల్లో డబ్బు సమస్య అధికంగా ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం వల్ల, తెలుసో తెలియకో చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఇంట్లో అమ్మవారు నిలకడగా ఉండరు. అమ్మవారు నిలకడగా ఉండకపోవటం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. కనుక ఈ యొక్క పరిహారాన్ని ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేయటం వల్ల అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక ఇలా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేటుని తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా దొడ్డు ఉప్పుని పోసి అందులో కొన్ని నల్ల నువ్వులను, కొన్ని ధనియాలను పోసి పసుపు కుంకుమ వేసి ఇక ఈలో ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది పెడితే చాలు, తప్పకుండా దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జీవితంలో ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది పెట్టిన తర్వాత దీనిని ఏం చేయాలి అంటే కనుక మరుసటి రోజు బుధవారం రోజున ఆ ఉప్పు, అందులో వేసినటువంటి పసుపు, కుంకుమ, అలానే మనం వేసిన ధనియాలు, నల్ల నువ్వులు. నల్ల నువ్వులు శనిదేవునికి చాలా ఇష్టం. అంటే శని దోషాలను తొలగిస్తాయి. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ఈ ఉప్పు, నల్ల నువ్వులు, ధనియాలతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు మంగళవారం సంక్రాంతి రోజున రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.